రేషన్ పంపిణీలో నూతన విధానం ప్రారంభంతో ప్రజలకు మరింత సౌలభ్యం, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. గ్రామ పంచాయతీలలో 1వ తేదీ రేషన్ సరుకులను పంపిణీ చేశారు కూటమి నాయకులు. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఒక ప్రకటనలో తెలిపారు. ప్రజల కష్టాలను తీర్చడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం రేషన్ పంపిణీలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టిందని, ప్రజల నిత్యావసరాలను మరింత సులభతరం చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం రేషన్ పంపిణీలో రాష్ట్ర వ్యాప్తంగా నూతన విధానాన్ని ప్రవేశపెట్టిందని తెలిపారు. గతంలో మొబైల్ డెలివరీ యూనిట్ ద్వారా సరుకుల పంపిణీలో ఎదురైన సమస్యలను సమీక్షించిన ప్రభుత్వం ప్రజలకు ప్రయోజనకరం కలిగించేలా రేషన్ షాపుల నుంచే నేరుగా పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసుల ఆదేశాలతో కూటమి నాయకులు చేతుల మీదుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విధానాన్ని ప్రారంభించారు. ఇక నుండి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ సరుకులు సంబంధించిన రేషన్ దుకాణాలలోనే అందుబాటులో ఉంటాయి. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు షాపులు తెరిచి ఉండేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఇక రేషన్ కోసం వాహనాల కోసం ఎదురుచూపులు, పనులు మానుకొని వేచి ఉండే ఇబ్బందులు తప్పాయని, విడతల వారీగా పంపిణీ విధానాన్ని రద్దు చేసినందుకు ప్రతి ఒక్కరికి ఒకేసారి సరుకులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. అంతేకాకుండా వృద్ధులను, వికలాంగులను దృష్టిలో పెట్టుకుని వారి కోసం ఇంటి వద్దకే రేషన్ సరుకులను డోర్ డెలివరీ అందించేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుందని, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రేషన్ డీలర్లకు గతంలో ఎదురైన శ్రమదోపిడీకి ఇక ముగింపు పలికిందని తెలిపారు. 1వ తేదీన రేషన్ సరుకులు తీసుకోవడంలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయానికి ప్రజలు విశేషంగా స్పందించి కూటమి ప్రభుత్వానికి ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ పంచాయతీలో కూటమి కార్యకర్తలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా రేషన్ పంపిణీ మరింత పారదర్శకంగా, సమర్థవంతంగా కొనసాగిందని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో గౌరవ పౌర సరఫరాల మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. ఆ వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చౌక దుకాణాలు అందరూ ప్రజాప్రతినిధులు, అధికారులు ముందుండి ఆ ఏరియా ప్రతినిధులు, ముఖ్యంగా మహిళలు తండోపతండాలుగా వచ్చారు. వాళ్ళందరి సమక్షంలో తిరిగి 5 సంవత్సరాలు మూతబడిన చౌక దుకాణాలని తిరిగి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా నెలకు 15 రోజులు చౌక దుకాణాల్లో పౌర సరఫరాలకు సంబంధించిన నిత్యావసర సరుకులు సరఫరా చేస్తారు. అది కూడా ఉదయం 8 నుంచి 12 వరకు, సాయంకాలం 4 నుంచి 8 వరకు 15 రోజుల్లో ఎప్పుడైనా మీరు తీసుకోవచ్చు. మీకు ఎప్పుడు వెసులుబాటు ఉంటే అప్పుడు తీసుకోవచ్చు. మీ వద్దకే షాపులు ఉన్నాయి కాబట్టి ఈ షాప్ ఏదైనా దూరంగా ఉండి ఇబ్బందులుగా ఉంటే పక్క షాపులో కూడా తీసుకునే వెసులుబాటు కూడా మన మంత్రివర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇక్కడ 65 సంవత్సరాలు పైన పడిన వయోవృద్ధులకు, వికలాంగులకు ఇంటి వద్దనే రేషన్ కార్డు సరఫరా చేసే విధంగా కూడా ప్రభుత్వం తీసుకునింది. వాళ్ళకు కూడా ఇంటి వద్దనే చేస్తారు. ఎటువంటి లోటుపాట్లు ఉన్నా లేదు, గత ప్రభుత్వంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ మన ఎన్డీఏ కూటమి, మన అనుభవశాలైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మంచి నిర్ణయాలు తీసుకొని ప్రజలకు మరలా చేరువలో నిత్యావసర సరుకులు ఇవ్వడం అభినందిస్తున్నానని కూడా తెలియజేస్తున్నా.